హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? సో ఫైనల్గా గ్యాస్ అయితే ఫిక్స్ చేసేసుకున్నాము. సో చాలా బాగుంది కదా. నేనైతే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను. ఇది వచ్చేసి మన చెట్లో వచ్చిన పువ్వు, చాలా బాగుంది కదా. సో మార్నింగ్ పూజకి అవుతుంది అనేసి ఇంకా అలానే పెట్టుకున్నాను. ఇది వచ్చేసి పాత గ్యాస్, 8 ఇయర్స్ నుంచి వాడుతూ ఉంటుంది. సో దానికైతే ఆయుష్ అయిపోయింది, ఇంకా సపరేట్గా పెట్టేశాను. ఇంకా పెనుంకైతే ఇంకా ఆయిల్ అంతా పూసి దీన్ని సీజనింగ్ చేస్తున్నాను. సో ఆల్రెడీ ప్రీ సీజన్గానే వస్తుంది, బట్ ఏంటంటే ఇంకా ఒకసారి మనం చేసుకుంటే బాగుంటుందనేసి నేను నా దగ్గర ఉండే ఆయిల్లోనే సీజనింగ్ చేస్తున్నా. బ్యాక్ సైడ్ కూడా చేస్తున్నాను. సో వెయిట్ అయితే చాలా ఎక్కువగా ఉంది, నల్ల బంగారం నల్లగా నిగనిగలాడుతూ ఉంది. చాలా బాగుంది పెనం కూడా. సో సూపర్ డూపర్ హ్యాపీ ఈసారి. ఆ లాస్ట్ టైం ఫ్రైయర్ ఎంత నన్ను ఫీల్ చేపించిందో ఈసారి రెండు అమేజింగ్గా వచ్చింది. నేనైతే సూపర్ డూపర్ హ్యాపీగా ఉన్నాను. సో ఇంకా ఒక 24 అవర్స్ అంతా సోక్ చేసి పెట్టాను. ఇక్కడ చూడండి బ్లాక్గా వచ్చింది కదా. సో ఇందుకే ఏది వాళ్ళు ప్రీ సీజన్ చేసి పెట్టినా కూడా మనం చేసేలాగా ఒకసారి చేసుకుంటే బెస్ట్ అని అనిపిస్తుంది. సో ఇప్పుడు సోప్ వేసి వాష్ చేసేస్తున్నాను. ఒక 2 to 3 times wash చేశాను ఇలా సోప్ పెట్టి. సో ఇంకేదైనా డస్ట్ పార్టికల్స్ కానీ, ఇంకా ఇది ఐరన్ కదా, ఏదైనా పార్టికల్స్ ఉంటే కూడా వచ్చేస్తుంది అనేసి. యూజువల్గా ప్రీ సీజనింగ్ చేయకుండా తీసుకునేదాన్ని అయితే గంజిలో అంతా కూడా సోక్ చేసి పెట్టింది. ఇంతకుముందు పెనుము ఉంది కదా నా దగ్గర, అదైతే చపాతీకి యూజ్ చేద్దాం అనుకుంటున్నాను. సో మనం దాన్ని గంజిలో సోక్ చేసి పెట్టాలి. ఇలా చాలా రకాలుగా ఉంటుంది సీజనింగ్ చేసేదైతే. ఇదైతే ఓన్లీ ఆయిల్లో సీజనింగ్ చేసి పెడితే సరిపోతుంది. సో మళ్ళీ చెక్ చేస్తే కూడా ఇంకా లైట్గా బ్లాక్ బ్లాక్గా ఉన్నింది. సో ఇంకోసారి అయితే నేను మల్టిపుల్ టైమ్స్ అయితే వాష్ చేశాను. సో ఫైనల్గా పెనం చాలా బాగుంది. కొత్త గ్యాస్ కొత్త పెనంతో కుక్ చేస్తుంటే చాలా బాగుంది. ఇక్కడ చూడండి ఇంకా బ్లాక్ బ్లాక్గా వస్తూ ఉంది. సో ఒక 4-5 టైమ్స్ అయితే వాష్ చేశాను, ఇంకా అది అలానే వస్తుంది. ఇంకా అమ్మని అడిగితే ఒకసారి దోశ పోసి దాన్ని తినకండి పడేసేయండి అని చెప్పింది. సో ట్రై చేద్దామనేసి ఒకసారి నీట్గా టిష్యూలో అంతా నీట్ చేస్తున్నాను. సో అది ఎంత క్లీన్ చేస్తున్నా కూడా వస్తూనే ఉంటే అసలు దోశ చేయ బుద్ధి అవ్వలేదు. ఇంకా అంతే కదా, మనం ఓవరాల్గా కడుపు లోపలికి తీసుకుంటాము, నీట్గా ఉండాలి అనేసి అనిపిస్తుంది. సో ఫస్ట్ ఒక కుట్టి దోశ అయితే చేస్తున్నాను. పిండి కూడా కొంచెమే ఉండింది. ఈ పెనం తీసుకున్నాను కొంచెం పెట్టుకోవాలనేసి ఆ పిండిని అలానే ఉంచుకున్నాను. సో నేను అలవాట్లో పొరపాటు అంటారు కదా, నేను ఎప్పుడు ఆయిల్ యూజ్ చేయను కాబట్టి ఇప్పుడు కూడా ఆయిలే వేయలేదు. డైరెక్ట్గా దోశ పోసేసాను, టిష్యూలో వైప్ చేశాను, ఇంకా దోశ పోసేసాను. చాలా కంగారు పడిపోయాను, ఇది ఎంత పనిస్తుందో నాకు, ఇంకా ఇది హెవీ వేరే కదా, చల్లారడానికి కూడా చాలాసేపు పడుతుంది. ఇంకా ఈ అడగంటి హిండే దోశను తీసేదానికి నేను డక్కా ముక్కాలు పడాలి అనుకున్నాను. బట్ ఏంటంటే నాకు ఫస్ట్లో చాలానే వరీ అయ్యాను. ఇక్కడ చూడండి ఎంత సులువుగా వచ్చేస్తుందో కదా, చాలా ఎగ్జైట్ ఫీల్ అయ్యాను, చాలా హ్యాపీగా కూడా ఉన్నాను. చాలా బాగా వచ్చేసింది. పేపర్ లాగే చేశాను, అంటే చాలా పలుచగానే చేశాను, అప్పుడు కూడా వచ్చేసింది. అంటే కాలింది పైనకి వచ్చేసింది అనమాట. నాన్ స్టిక్ అంటే ఇది చాలా 100 రెట్లు బాగానే పనిచేస్తుంది. ఈవెన్ నాన్ స్టిక్ కూడా నేను ముందు ఒకసారి యూజ్ చేశాను, ఇలానే అది కూడా ఈజీగానే వచ్చేస్తుంది. సో ఐరన్ ప్యాన్ దానికి ఏం తగ్గిందే లేదు. సో ఇంకో కొంచెం కూడా అతుక్కునేది వద్దు అనేసి ఆనియన్లో కూడా ఇలా వైప్ చేసి చూస్తున్నా ఇంకేమైనా బ్లాక్గా ఏమైనా వస్తాయా అనేసి. ఫైనల్గా బ్లాక్గా అంతా ఏం రాలేదు, నార్మల్ ఆనియన్ లాగానే ఉంది. ఆయిల్తో స్క్రబ్ చేశాను అంతే. ఇంకైతే దోశ పోసేసాను. ఒక్కసారి పెనం హీట్ ఎక్కిందంటే మొత్తం సిమ్లో పెట్టేసి మొత్తం దోశలు కాల్చేయచ్చు, అంత బాగుంది. నా వర్డ్స్లోనే మీకు తెలుస్తుంటుంది, 10 సార్లు చెప్తున్నాను బాగుంది బాగుంది అనేసి. సో నేను ఎంత లైక్ చేస్తున్నానో మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, ఎంత ఈజీగా వస్తుందో చూడండి. నా దగ్గర ఇంతకుముందు ఒక 4 years back ఉన్నింది నాన్ స్టిక్ది. ఇంకా తర్వాత నేను దాన్ని పడేసాను యాక్చువల్గా. అప్పుడు ఒక 1 year అంతా యూజ్ చేశాను. అప్పుడు ఇలానే టక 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 అని దోశలు వచ్చేసేది. సో ఇప్పుడు అదే ఫీల్ నాకు వస్తుంది. నా దగ్గర ఉండే ఐరన్ ప్యాన్లో కూడా నేను చేస్తూ ఉండి, బట్ కొంచెం దాంతో నేను చపాతీ చేస్తాను కాబట్టి ప్రెషర్ ఉండేది. ఫస్ట్ దోశ సెకండ్ దోశకు రాకుండా ఉండేది, ఇలా కొంచెం ప్రెషర్ ఉండేది. బట్ ఇప్పుడైతే చాలా అంటే చాలా అమేజింగ్గా ఉంది. సో నేను దోశతో పాటు సూప్ కూడా చేశాను. బఠానీ, క్యారెట్, మళ్ళీ గెనసగడ్డ అంటారు కదా, అది వేసి సూప్ చేశాను. ఇంకా దోశకి కొంచెం చట్నీ చేశాను. దోశ పిండి చాలా కొంచెమే ఉందని చెప్పాను కదా. సో నేను కొత్తగా కొనుక్కున్న వస్తువులతో ఇలా హ్యాపీగా ఉన్నాను. సో మీకు గనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్లో మెన్షన్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye.